నమస్తే అండి, నేను మీ ఆర్కేని, ఆర్కే డైరీ ఫామ్ అందే. మీరు చూస్తున్నారు కదండి, మళ్ళీ కొత్తగా లోడు దిగడం జరిగింది. లోడు దిగి ఒక ఒక పది రోజులు అవుతుందండి. మళ్ళీ కొత్తగా లోడు దిగి పాత గేదెలన్నీ వెళ్ళిపోవడం జరిగిందండి. సారీ, అంత దూరం
చూస్తున్నాను, నువ్వు మాట్లాడు.
కొత్తగా లోడు దిగడం అన్నది జరిగిందండి. చూడండి, అన్నీ కూడా ప్రెగ్నెన్సీతో ఉన్నాయి, అన్నీ కూడా తెచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈనేయండి, మొత్తం అన్నీ ఈనేసినవి ఉన్నాయండి. మొత్తం two days, four days, five days అయిందండి మొత్తం ఈనేసి. మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మన డైరీలో ఉదయం సాయంత్రం పాలు చెక్ చేసుకుని ఏ గేదెకి ఆ గేదె రోజు మీద పన్నెండు లీటర్లు అండి. ఇక్కడ అంటే పద్నాలుగు లీటర్లు అవుతాయి, కానీ పన్నెండు లీటర్లు మనం ఇవ్వడం జరిగిందండి గ్యారంటీ. మీరు చూసుకోండి, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై హైయెస్ట్ చూసుకోండి. గేదె క్వాలిటీ చూసుకోండి. చూసుకున్న తర్వాతనే మన దగ్గర తీసుకోండి. మన అడ్రస్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. జగ్గంపేట నుంచి రెండు కిలోమీటర్లు అండి, మర్రిపాక గ్రామం. చూపించు గేదెలన్నీ కూడా చూపించు. చూసారు కదా క్వాలిటీలు అండి అన్నీ. ఇది కూడా క్వాలిటీ, మంచి క్వాలిటీ. రేట్లు చెప్తాను, ఇటు రేట్లు ఒకసారి ఆ గేదె కాడ నుంచి. ఈరోజు ఈనింది పూటకి ఏడేడు అవుతుంది. ఈ గేదె అయితే మటుకు ఏడు లీటర్లు అవుతుంది. మనం ఇచ్చేది లక్ష ముప్పై వేలకి ఇస్తున్నాం అండి. ఇది నాలుగు ఆరు పళ్ళు వేసిందండి ఇది. ఇలా ఈ గేదెని కూడా చూద్దాం. ఈ గేదె కూడా ఇది నాలుగు పళ్ళు వేసిందండి. ఉదయం ఆరు, సాయంత్రం ఆరు అవుతుందండి. ఇది మీరు చూసుకోవచ్చు, రెండు పూటలా చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు. ఇది దీని రేటు లక్ష ఇరవై వేలు చెప్తున్నామండి. దీని రేటు లక్ష ముప్పై వేలు చెప్తున్నామండి. ఇది ఈయన ఐదో రోజు అండి, ఐదున్నర అలా అవుతుంది. ఒక ఏడు లీటర్లు గ్యారంటీ ఇద్దామండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఆరు ఆరు మనం చూసుకోవచ్చండి మీరు ఉదయం సాయంత్రం. ఇది కూడా జున్ను పాలండి. ఇది నిన్న మొన్న సాయంత్రం ఈనిందండి. ఉదయం ఐదు సాయంత్రం ఐదు అవుతుందండి. అంటే ఇప్పుడు మన దానాలు అన్నీ పెట్టుకుంటే ఇంకా ఎక్కువ అవుతాయండి. ఇది ఇది ప్రెగ్నెన్సీతో ఉందండి. ప్రెగ్నెన్సీతో ఉందో పది రోజులు టైం ఉందండి ఇంకా. దీని రేటు కూడా దాదాపు ఒక లక్ష ఇరవై, లక్ష ఇరవై ఐదు ఆ రేంజ్లో ఉంటాయండి. ఇవన్నీ కూడా అంతే అండి, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై ఆ రేంజ్లోనే ఉన్నాయండి. మీరు ఎంచుకున్న క్వాలిటీని బట్టి ఉంటుందండి. డైరెక్ట్ మీరు మన దగ్గరికి వస్తే ఒక రకంగా ఉంటుందండి, అదే వేరే వాళ్ళని తీసుకుని వస్తే ఒక రకంగా ఉంటుందండి. డైరెక్ట్ రండి, మీరు ఎవరు వచ్చినా నేను తగ్గింటుందో. వీటి మీద నెంబర్ ఉంటుందండి. ఎలా చూపించు, ఆర్కే డైరీ ఫామ్ అండి, మర్రిపాక, జగ్గంపేట మండలం, మర్రిపాక గ్రామం అండి. ఇక్కడికి వచ్చి మీరు చూసుకోవచ్చండి. షెడ్ కూడా కూడా చూడండి, మన షెడ్ కూడా ఇదండి. చూసుకుని ఎవరైనా వస్తే వచ్చి తీసుకొచ్చండి. మన దగ్గర ఎప్పుడు కూడా పదిహేను ఇరవై గేదెలు రెడీగా ఉంటాయండి. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఉంటాయి.
కాకపోతే చిన్న విషయం ఏంటంటే కూర్చుని పాలు తీయలేనివాడు కూడా పాలు తీస్తున్నాడండి. కూర్చుని పాలు తీస్తాం కూడా రాదండి. ఆడికి గేదె గురించి దీని క్వాలిటీ గురించి చెప్తుంటే ఒక్కోసారి మనం నవ్వుకోవాల్సి వస్తుందండి. గేదె ఏంటన్నదే తెలియదండి, ఎందుకు వచ్చింది తెలియదు అన్నది, ఎవరు కొన్నారు, ఎప్పుడు కొన్నారు, ఎలా కొనాలో ఏంటన్నది కూడా ఎవరికి తెలియదండి. కొంతమంది డైరీలో పెడుతున్నారు, అందరినీ మనం విమర్శించం, కానీ మన డైరీ కోసం మనం చెప్పుకుంటామండి. అంటే గేదె ఫస్ట్ గేదె క్వాలిటీ తెలియాలండి. క్వాలిటీ తెలియకుండా ఎవరో కొనొద్దు. ఇంకో విషయం ఏంటంటే కొంతమంది వచ్చి తీసుకుని వెళ్తున్నారండి. పాపం వాళ్ళకి తెలియకపోయినా కూడా వచ్చి తీసుకుని వెళ్ళి ఇంకా అక్కడితో సమాప్తం అండి, డైరీ మూసేస్తున్నారు. అలా కాకుండా నేను చెప్పేది ఏంటంటే కొత్త వాళ్ళు ఎవరన్నా పెట్టుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీరు గేదెని చూసుకోండి. ఈనేసినవి కొత్తగా డైరీ పెట్టుకుంటే ఈనేసినవి మట్టుకే తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ నాలుగు రోజులు ఉండండి, ఒక నాలుగు వేలు మూడు వేలు ఖర్చు అవుతుంది అంతే, మీకు అంతకు మించి ఏమవుదో. కానీ ఒక గేదె మీద నష్టపోయారంటే అరవై డెబ్బై వేలు నష్టపోతారు మీరు ఒక గేదె మీద నష్టపోతేనే. అదే మీరు వచ్చి చూసుకున్నారనుకోండి, నాలుగు పూట్ల ఈనేసింది అనుకోండి, మీకు తెలియదు కదా కొత్త కదా, నాలుగు పూట్ల ఈనేసి పాలు చూసుకున్నారనుకో, ఇవాళ కాకపోయినా రేపన్నా మీరు ఈ పాలు ఇప్పుడు ఇక్కడ ఒక ఆరు ఆరు ఇచ్చాయి, మనకు ఐదు ఐదు అన్నా ఇస్తాయి కదండి. ఇలాంటివన్నీ గమనించుకుని రైతులు చూసుకుంటే తర్వాత కొత్తగా పెట్టేవారు ఎవరన్నా ఉన్నారనుకోండి, ఒకటికి రెండు సార్లు డైరీలు అన్నీ చెక్ చేయండి. అంటే ఇక్కడ డైరీలు కాదు, అక్కడ మీ చుట్టుపక్కల పెద్దోళ్ళు ఎవరన్నా డైరీ పెట్టారనుకోండి, ఆ డైరీలో మీరు చెక్ చేయండి. ఒక నెల రోజులు టైం తీసుకోండి. మీరు ఏ డబ్బులు ఉన్నాయని షెడ్ వేసాం, మనం గేదెలు కొనేళ్ళు గడ్డి ఎదిగేసిందని కాదండి, చెక్ చేసిన తర్వాత తీసుకోండి. ఒక నెల రోజులు డైరీ పర్పస్ ఏంటి, ఆ డైరీ ఎందుకు పెట్టాడు, ఎన్ని పాలు అమ్ముతున్నాడు, ఎన్ని పాలు ఇస్తే మనకు లాభం, ఇవన్నీ అడిగి ఒక్కొక్క డైరీలో ఒక్కొక్క డైరీలో ఒక్కొక్క డైరీ ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ చెప్తారండి. కనీసం రెండు వందలు మూడు వందలు గేదెలు ఉన్న డైరీకి వెళ్ళండి. పది గేదెలు ఐదు గేదెలు ఉన్న డైరీకి మీరు వెళ్ళక్కర్లేదు. ఎందుకు వెళ్ళక్కర్లేదు అంటే ఆడికేం తెలియదు, పది గేదెలు ఐదు గేదెలు ఆడు మిగిలిన కొత్తగా తెచ్చిపెట్టాడు. కానీ రెండు వందల గేదెలు మెయింటైన్ చేసాడంటే ఆడు ఖచ్చితంగా అవతలోడు ఎవడన్నా సరే సీనియర్ అయితేనే రెండు వందలు మూడు వందల గేదెలు డైరీ మెయింటైన్ చేస్తాడండి. ఆ మెయింటైన్ చేసిన వాడికి హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. కాబట్టి మీరు ఆడి దగ్గరికి సలహాలు తీసుకోండి. ఎలా అక్కడ తీసుకున్న తర్వాత అప్పుడు డైరీ పెట్టాలా వద్దా అన్నది ఆలోచించుకుని అప్పుడు పెట్టండి డైరీ. ఇంకా కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి, కాకపోతే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందండి. నేను ఇంకా చెప్తాను, నెక్స్ట్ వీడియోలో ఇంకా ఉంటుంది, ఇంకా మంచి మంచి విషయాలు అన్నీ చెప్తాను, ఆలకించండి. ప్రతి వారం ఒక వీడియో వస్తుందండి మనది, చూడండి. మన డైరీ ఫామ్ కూడా ఆర్కే డైరీ ఫామ్ అండి. నా యూట్యూబ్ ఛానల్ కూడా ఆర్కే యూట్యూబ్ ఛానల్ అని ఉంటుందండి, మీరు చూడండి. అందులో కూడా చూడొచ్చు నా ఛానల్లో, ఇందులో కూడా చూడొచ్చు అండి. నమస్తే అండి.